నమస్తే, శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల 2024 మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ మాసం ఎలా ఉండబోతోంది, శుభాశుభ ఫలితములేంటి అనేది చూద్దాం. కుంభరాశి వారికి గురు ఫలితం వలన బంధుమిత్రుల విరోధము, మనోవిచారములు, స్థిరత్వం లేకపోవడము, దరిద్ర పరిస్థితులు, పలు విధముల ధనవ్యయము, స్థానచలనములు కలుగును. అపకీర్తిని మూటకట్టుకుంటారు. శని యొక్క ఫలితం వలన భయము, అనారోగ్యము, బంధుమిత్రులతో విరోధములు, అనేక రకములైన బాధలు అనుభవించవలసి వస్తుంది. రాహు ఫలితం వలన నానా రకముల కష్టముల వలన దేశ సంచారము చేయవలసి రావస్తుంది. ధన నష్టము, అనారోగ్యములు, కుటుంబ కలహాలు పీడిస్తాయి. కేతు యొక్క ఫలితం వలన తరచూ ప్రయాణాలు, అనవసరమైన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ప్రయత్న కార్యములు చెడిపోతాయి. క్రూర జంతువుల వలన భయము, అశుభ ఫలితములు, అశుభ వార్తలు వినవలసి వస్తుంది. ఈ రాశి వారికి 6వ ఇంట కుజుడు, 10వ ఇంట రవి బుధులు, 11లో శుక్ర సంచారమును అనుసరించి ఇతరులకు వీరు అపకారం చేస్తారు. కీర్తి ప్రతిష్టలు లోపిస్తాయి. బంధుమిత్రులను కలుసుకుంటారు. రాజకీయంగా ఎదుగుతారు. దేహ సుఖము తగ్గుతుంది. అందరిచే తిరస్కరించబడుట, ప్రయత్న కార్యములు అతి కష్టం మీద ప్రయత్నిస్తేనే తప్ప కార్యములు సిద్ధించవు. తీపి పదార్థాలు తినే అవకాశం ఏర్పడుతుంది. ఈ రాశి వారికి ముందుకు వెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి అన్న పరిస్థితిగా గోచరిస్తోంది. ప్రతి పనియందు ఆటంకాలు, కాలయాపన, చిరాకులు, రుణములు చేయవలసి రావడము, బంధువర్గంలో విరోధములు, అధికారుల వలన భయము, కోర్టు, వృత్తి వ్యాపారాలలో కలిసి రాకపోవడము, కుటుంబంలో కలహాలు ఏర్పడి భార్యాభర్తలు విడిపోయే అవకాశం వరకు దారితీస్తుంది. శుభకార్యాలు చేస్తారు, కానీ వాటి వల్ల మీకు ఆటంకాలు, అపకీర్తి ఏర్పడుతుంది. ఉద్యోగ సమస్యలు, నమ్మిన వారి వలన మోసము, దగా చేయించుకోబడతారు, అపనిందలు పడతారు. వ్యవహారం సామాన్యంగా ఉంటుంది, మోసపోతారు. చేసే పని యందు కృషి చేసినా కానీ అభివృద్ధి ఉండదు. పాత బాకీలు వసూలవుతాయి. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వెండి, బంగారు ఆభరణాలను కొనుక్కుంటారు. నూతన వ్యక్తులతో పరిచయాలు, బంధుత్వంలో కొంత అపకీర్తి కలిగే సూచన కనపడుతోంది. ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహ ప్రయత్నాలు ఆటంకాలు ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా అధికారుల యొక్క వేధింపులు, ఒత్తిడులు ఎక్కువవుతాయి. దూర ప్రాంతాల్లో, ఇష్టం లేని ప్రదేశంలో ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం కనబడుతోంది. భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి విడాకుల దాకా దారితీసే అవకాశము, ఒకంత విడిపోయే అవకాశం కూడా కనబడుతోంది. రక్షణ లేకుండా ఉంటుంది. మనశ్శాంతి లేకపోవడము, ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. ప్రమాద సూచన, ఆరోగ్యంలో విపరీతమైన నష్టము గోచరిస్తోంది. శస్త్రచికిత్సలు జరిగే అవకాశం కూడా కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇప్పుడు ఆయా రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోందో, ముందుగా విద్యార్థులు కష్టపడి చదివితేనే కానీ పాస్ అవ్వడం చాలా కష్టంగా ఉంది. కుటుంబంలో చిరాకుల వలన మిగిలిన విద్య చదవలేని పరిస్థితి, అంటే విద్యలో ముందుకు పోయే పరిస్థితి కనబడటం లేదు. విజయం అందుకోలేని స్థితిలో ఉంటుంది. జ్ఞాపక శక్తి లోపించడం జరుగుతున్నది. చదువు మీద శ్రద్ధ పెట్టి కష్టపడి చదివినా పాస్ అయ్యే అవకాశము చాలా తక్కువగా ఉంది కాబట్టి విద్యార్థులు మీరు నిరాశపడకండి. గణేశుణ్ణి పూజించండి. సరస్వతి హోమం చేయించుకోండి. హోమం చేయించుకోలేని వారు సరస్వతి ఆ వాగ్దేవి యొక్క స్తోత్రాలు చదవడం కానీ మంత్రం చదవడం కానీ చేయండి. వినాయకుడి ఆలయాలను దర్శించి 5 ప్రదక్షిణాలు చేసుకుని స్వామివారికి ఇష్టమైన నివేదన చేసి గరికమాలను కనుక సమర్పించినట్టయితే మీరు ఒకంత ఈ ఒడ్డున పడే అవకాశం కనబడుతోంది. ఎంట్రన్స్లో మంచి ర్యాంకులు సాధించే అవకాశం కూడా మీరు శ్రద్ధ పడితే, బుద్ధి పెట్టి చదివితేనే ఈ అవకాశం మీకు కనబడుతోంది. మీ యొక్క శ్రద్ధ మీద, కష్టం మీద మాత్రమే ఈ అవకాశం ఉంది. తదుపరి ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఉంది. కొంతకాలము అంటే దీర్ఘకాలికంగా సెలవు పెట్టి ఉండే అవకాశం గోచరిస్తోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. తప్పుడు పని చేసి మీరు అధికారులకు లొంగిపోయే అవకాశము, దొరికిపోయే అవకాశం కూడా ఉంది కాబట్టి తద్వారా అపకీర్తి పాలు పొందుతారు. జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రమోషన్లతో కూడిన బదిలీలు వస్తాయి. వాహనం కానీ ఇల్లు కానీ కొనుక్కునే అవకాశం కనపడుతోంది. ప్రైవేటు వారు అంటే ప్రైవేటు ఉద్యోగస్తులకు కంపెనీలు మారే అవకాశం కనబడుతోంది. కంపెనీలు మారినా కానీ మీరు అధిక ప్యాకేజీతోనే మీరు కంపెనీలు మారే అవకాశం ఉంది. తదుపరి వ్యవసాయదారులకు రెండు పంటల్లోనూ ఆశించినంత దిగుబడి రాకపోయినా పెట్టుబడులు మాత్రం ఎక్కువ అవుతాయి. కౌలుదారులకు చేపల చెరువు వలన నష్టం వచ్చే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మొదటి పంట అక్కరకు వస్తుంది, తర్వాత అనుకూలించవు కాబట్టి అప్పులు చేయవలసిన పరిస్థితి కనబడుతోంది. ప్రభుత్వం నుంచి సహాయం కానీ సహకారం కానీ మీరు అనుకున్న సమయానికైతే అందుబాటులోకి రాదు. పండ్ల తోటల వారికి నష్టం వస్తుంది. నర్సరీ రంగం వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. తదుపరి వ్యాపారస్తులకు అధికారుల వలన అంటే మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో మీ యొక్క అధికారుల వలన మీకు కొంచెం చిరాకులు, నష్టాలు వచ్చే అవకాశం కనబడుతోంది. జాయింట్దారులు విడిపోయే అవకాశం కనబడుతోంది. నూతన వ్యాపారాలు చేస్తారు కానీ బ్రాంచీలు పెట్టడము అనే ఒక ఆలోచనను ఈ మాసానికైతే చెయ్యకండి. పెట్టినా కానీ ఎత్తివేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ ప్రమేయమే ఈ మాసానికి మానుకోండి. అయితే కొంతమంది వ్యాపారస్తులకు కొన్ని కొన్ని వ్యాపారాలు ఆశించినంత కన్నా ఎక్కువ లాభాలు గడించే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగం వారు అధిక లాభాలను చేజిక్కించుకుంటారు. కొన్ని కొన్ని జాయింట్ వ్యాపారస్తులు రాణించే అవకాశం ఉంది. సరుకులు దాచే వారికి ఎక్కువ బాగుపడే అంటే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి క్రీడాకారులకు, కళాకారులకు, టీవీ రంగం వారికి, గాయకులకు ప్రోత్సాహంగా ఈ మాసమైతే ఉండదు, నిరాశపడకండి. నూతన ఫిల్ములు తీసేవారికి, నిర్మాతలకు కూడా నష్టాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు ఆ ప్రయత్నం ఈ మాసంలో చేయకండి. కొంతమంది ప్రతిభకు తగిన గుర్తింపు లభించడం కూడా చాలా కష్టం కాబట్టి నిరాశ పడకండి. తదుపరి కాంట్రాక్టర్లకు బిల్లులు వసూలు అవుతాయి కానీ ఆలస్యంగా వచ్చే అవకాశం ఉంది. లేబర్ వలన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వారితో ఆ ప్రాబ్లమ్స్ వల్ల మీ యొక్క పనులు కూడా ఆగిపోయే అవకాశం ఉంది కాబట్టి లేబర్లతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. పెద్ద పెద్ద కాంట్రాక్టుల వలన నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ మాసంలో పెద్ద పెద్ద కాంట్రాక్టర్లను మీరు సంతకం చేసి యాక్సెప్ట్ చేయకండి. తదుపరి రాజకీయ రంగం వాళ్ళకి, రాజకీయ నాయకులకు పదవుల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో మీరు విఫలమయ్యే అవకాశం ఉంది. తరువాత ప్రజాదరణ మీకు చాలా తగ్గిపోయే అవకాశం కనబడుతోంది. కొంతమంది ప్రజలతో కలిసి మెలిసి వారి సమస్యలను కనుక మీరు పరిష్కరించినట్లయితే అప్పుడు మీరు పలుకుబడిని సంపాదించగలుగుతారు. శత్రువులు కూడా సహకరించే అవకాశం కనబడుతోంది. ఇప్పుడు నక్షత్రాల వారీగా సూచనలు, పరిహారాలు చూద్దాం. ముందుగా ధనిష్ట నక్షత్రం వారు మంగళవార నియమాలు పాటించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం కానీ లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం కానీ చేయించుకుని మంగళవారం రోజు ఒక పూటే భోజనం చేసి మాంసాహారము, మద్యము నిషేధిస్తే కనుక విశేషమైన ఫలితాలు పొందవచ్చు. తరువాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలను దర్శించండి. మీకు డిసెంబర్ మాసము చాలా చక్కని మాసము, చాలా అనుకూలమైన మాసం కాబట్టి ఈ మాసాన్ని మీరు వృధా చేసుకోకండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 7. అదృష్ట వారాలు సోమవారము, గురువారము, శనివారము. తదుపరి శతభిష నక్షత్రం వారు అమ్మవారి ఆరాధన చేసినట్టయితే అన్ని రకాలుగా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు శనివారం రోజున 1 కేజీ పావు మినుములను దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 4, 5, 8. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, మంగళవారము, బుధవారము. అయితే తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం వారికి గురువులను సత్కరించడము, గురువులకు ఇతోధికంగా అంటే మీ శక్తి కొద్దీ ఏమైనా ధన సహాయం కనుక చేసినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. రాఘవేంద్ర స్వామి, దత్తాత్రేయ స్వామి వార్ల ఆలయాలను దర్శించి వారికి ఏదైనా అక్కడ దాన ధర్మాలు కనుక మీ శక్తి కొద్దీ చేసుకున్నట్టయితే గురువు యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. తర్వాత వెంకటేశ్వర స్వామి, హనుమాన్, సుబ్రహ్మణ్య క్షేత్రాలు తప్పనిసరిగా దర్శించాలి. క్షేత్రాలు కాకపోయినా ఆలయాలైనా మీరు దర్శించాల్సిందే. సంకటనాశక గణపతి స్తోత్రాన్ని, కాలభైరవ స్తోత్రాన్ని తప్పనిసరిగా వినడం కానీ చదవడం కానీ చెయ్యాలి. అయితే ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం శ్రీ ఉపేంద్రాయ అచ్యుతాయ నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లకు తక్కువ కాకుండా జపించుకోండి. చిన్ని మంత్రమే కదా, తప్పనిసరిగా జపించుకోండి. అయితే ఈ రాశి వారికి శుభప్రదమైన రంగులు నీలము, నలుపు, ఆకుపచ్చ, పసుపు. ఈ రంగుల యొక్క వస్త్రాలను ధరించి మీరు ఏ పనైనా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఆ పనిని ప్రారంభించండి. అయితే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్య 8వ సంఖ్య. ఈ పరిహారాలు, సూచనలు పాటించుకుంటూ ఆ గ్రహాల యొక్క అనుగ్రహాలను, మీ మీ ఆటంకాలను దూరం చేసుకోండి. నమస్తే.